శ్రోతలకు కృతజ్ఞతలు. పగడాల జనార్దన్, తిరుపతి. ఇంతవరకు రావణుని తపస్సు, వరాలు, శాపాలు, ముల్లోక కంటక జైత్రయాత్రలు విన్నారు. రావణునికి దేవ, దానవ, గంధర్వ, నాగ, సిద్ధ, సాధ్య, విద్యాధర, గరుడ, కిన్నర, కింపురుష, యక్ష, స్వర్గ, రసాతల దేవతల వలన, దిక్పాలుల వలన చావులేదు. నరులను గడ్డిపోచులు అని బ్రహ్మతో అన్నాడు. వానరులే లంకాపట్నం నాశనం చేస్తారని నంది శాపం ఇచ్చారు. ఆ రెండు ఇప్పుడు పాపం పండి గర్వభంగాలకు నాంది పలుకుతుంది. మాహిష్మతి నగరం కార్తవీర్యార్జునుపై నర్మదా నర్మదా నది సమీపం వెళ్ళి యుద్ధం చేస్తాడు. తన వేయి చేతులతో ఈ ఇరవై చేతుల రావణుణ్ణి సునాయాసంగా గరుత్మంతుడు పామును పట్టినట్లు కార్తవీర్యుడు పట్టి ఈ గర్వాంధుడైన రావణుణ్ణి బందీ చేస్తాడు. అంతే, ఇతని తాతగారు పులస్త్య బ్రహ్మ వచ్చి కార్తవీర్యునితో మంచి దీవెనలిచ్చి అతన్ని పొగిడి నా మనుమడు రావణాసురుడు అంటే రావణుని వదిలిపెట్టు అని ఆదేశిస్తాడు. కార్తవీర్యుడు వెంటనే రావణుని బంధ విముక్తుని చేసి సత్కరించి పంపుతాడు. ఈ రావణ గర్వభంగం ఆకాశంలో దేవతలు పుష్పవర్షం కురిపిస్తారు. ఇది భూమి మీద నరమాత్రుడైన ఒక రాజు చేత పరాభవం మొదటి మెట్టు. ఇక వానరరాజు వాలిపై దండెత్తి కిష్కిందకు పో పోతాడు. అక్కడ వాలి సంధ్య వార్చేదానికి దక్షిణ సముద్రం వెళ్ళి ఉన్నాడని వాలి మంత్రులు చెప్తే వెంటనే గర్వంతో ఆ దక్షిణ సముద్రం దగ్గర సంధ్య వార్చుతున్న వాలి వెనుక దొంగచాటుగా వెళ్ళి తన ఇరవై చేతులతో వీపు వైపు బంధిస్తాడు. అంతా గమనించిన వాలి ఏమీ తెలియని వాని వలె ఈ రావణుణ్ణి ఇరవై రెక్కల పురుగులాగా ఎత్తుకుని దక్షిణ, పడమర, ఉత్తర, తూర్పు సముద్రాలలో మునిగి స్నానం చేసి సంధ్య వార్చి కిష్కిందకు తీసుకుని వచ్చి రెండు చేతులు భుజాలు విదిలించి రావణుని చూసి ఎవడెవరా నీవు అని గర్జిస్తాడు. అంతే, రావణుడు గర్వం అణగి పరాభవంతో వాలి బలం స్తుతించి, నేను మీతో యుద్ధం చేయాలని వచ్చి వెనుక వైపు బంధిస్తే మీరు నన్ను ఇలా మోసుకుని సునాయాసంగా నాలుగు సముద్ర తీరాలు తిరిగి ఇక్కడ వదిలారు. మీ భుజశక్తి అమోఘం, దానికి నా ప్రణామాలు, నమస్కారాలు. ఈ రోజు నుంచి మీరు నేను సోదరుల వలె మైత్రి చేసుకోవాలి. అలాగే భార్య, బిడ్డ, ఆహారం, విహారం, ఆనందం సమంగా అరమరికలు లేకుండా అనుభవించాలి. ఇది నా త్రికరణ శుద్ధిగా మీతో అగ్ని ప్రమాణం చేస్తూ నేను కోరుతున్నానంటే వాలి సరే అన్నారు. అప్పటి నుంచి ఆ వాలి రావణాసురుడు ఇద్దరు మిత్రులయ్యారు. వాలికి ఇంద్రుని వరం, మెడలో మాల ఉంటుంది. వాలికి ఎదురు నిలిచి పోరాడితే సగం బలం తగ్గిపోతుంది అని అంటారు. అదంతా అభూత కల్పన. అందుకే శ్రీరాముడు చాటుగా వాళ్ళని చంపాడు అని విమర్శిస్తారు. ఇది పూర్తి కల్పన.
ఇది ఎక్కడ వాల్మీకి రామాయణంలో లేదు. అంతటి రావణుని సునాయాసంగా త్రిప్పిన బలశాలి వజ్రదేహి వాలిని ఒకే ఒక మామూలు శస్త్రం, అది అస్త్రం కూడా కాదు, రామబాణం, ఒక సామాన్య బాణంతో గుండెల్లో గుచ్చి కొంత సమయం అతనితో తాను వాలిని వేటాడినట్లు ఆ వాలి చేతనే తన తప్పు ఏమీ లేదని ఒప్పించి గౌరవింపబడతాడు. ఇది వాల్మీకి రామాయణంలో కిష్కింధాకాండలో ఉండేది. అప్పుడు ఈ వాలి తన ప్రాణం పోయే ముందు ఆ ఇంద్రమాలను తన తమ్ముడు సుగ్రీవుని మెడలో అలంకరిస్తాడు. వాలికి సగం బలం వస్తుంది అనేది కల్పన. ఈ ఇంద్రమాలతో సుగ్రీవుడు లంకలో రావణ యుద్ధంలో పాల్గొన్నప్పుడు ఎన్నో మార్లు మూర్ఛపోతాడు, ఓడిపోతాడు. అంటే సగబలం ఎవరి నుంచి ఇతనికి రాలేదు. ఈ అంటే ఈ ఇంద్రుని జయమాల మాత్రమే తప్ప సగం బలం వచ్చేది సర్వ అబద్ధం. ఇది ఈ రావణుడి దుశ్చరిత్ర. ఇంకా ఆ తర్వాత మీకు తెలిసిందే సీతాపహరణం, రామరావణ యుద్ధం, శ్రీరామ పట్టాభిషేకం. నేను వినయపూర్వకంగా శ్రోతలకు మనవి చేశాను, రావణ బ్రహ్మ అని ఎప్పటికీ అనరాదు. అతని చరిత్ర మనకు గుణపాఠం కావాలి, అతనిలా మనం ఉండరాదు. ఇక శ్రీరామ బ్రహ్మం ఆదర్శం మనకు అనుసరణీయం, ఆరాధనీయం. శ్రీరామ జయరామ జయ జయ రామ, శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ, శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామ పరబ్రహ్మణే నమః. ఓం తత్సత్.